ఈరోజు ఇంతమంది మీ ప్రేమ ఆప్యాయతలు, ఈరోజు ఇంత మండుటెండలో కూడా ఇంతమంది వచ్చిన ప్రతి ఒక్కరికి జీవితాంతం రుణపడి ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. తప్పకుండా ఏదైతే నమ్మకంతో ఈరోజు మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలాగా భయంతో బాధ్యతతో మీ అందరి కోసం పనిచేస్తానని మాటిస్తున్నా. అదేవిధంగా గత 5 సంవత్సరాలు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి కష్టంతో మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీని ఒక అభివృద్ధిలో కావచ్చు, ఒక సంక్షేమంలో కావచ్చు, వ్యక్తిగతంగా మా కుటుంబం చేసే సేవలో కావచ్చు, ప్రతి నిత్యం ప్రజల కోసం కష్టపడింది. ఈరోజు మన ఒక్క కాన్స్టిట్యున్సీలో 900 కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం మనం. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఈరోజు జగనన్న ద్వారా 2 లక్షల రూపాయలు తగ్గకుండా ఒక అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, చేదోడు కావచ్చు, వాహనమిత్ర కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, చెప్పుకుంటా పోతే 25 రకాల స్కీముల ద్వారా ఏదో ఒక విధంగా ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల పైన డైరెక్ట్ గా ఎటువంటి మధ్యవర్తి లేకుండా డబ్బులు అకౌంట్లో పడడం జరిగింది. తప్పకుండా ఏదైతే పారదర్శకంగా మన ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానం ఉందో, ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రజల కోసం నిరంతరం కష్టపడతారో అలాంటి ముఖ్యమంత్రి గారిని మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదిస్తారని, అదేవిధంగా మా కుటుంబం గత 5 సంవత్సరాలు ఒక ఆపద వచ్చినా సరే, ఒక కోవిడ్ కష్టం వచ్చినా సరే, ఒక పండుగ వచ్చినా సరే, ఒక దీపావళి వచ్చినా సరే, ఒక సంక్రాంతి వచ్చినా సరే, ఒక రంజాన్ వచ్చినా సరే, ఒక క్రిస్మస్ వచ్చినా సరే, మా ప్రజలందరూ కూడా కుటుంబం అని చెప్పి గత 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. తప్పకుండా ఏ విధంగా అయితే గత 5 సంవత్సరాలు మనం మన ప్రజలందరూ మా కుటుంబంలాగా పనిచేసాము, తప్పకుండా అదే విధంగా మీ అందరూ కూడా మా కుటుంబ సభ్యులను భావించి మా నాన్నగారు చెప్పినట్టు మా ఆస్తులైనా సరే, మా ఆదాయంలో సరే, మా కష్టార్జితంలో అయినా సరే 70 నుంచి 80% తక్కువ లేకుండా ప్రజల కోసం నిరంతరం ఖర్చు పెట్టి కష్టపడతామని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మాటిస్తూ తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు, ఎందుకంటే ఇక్కడ చాలా మంది కూడా పెద్దలందరూ కూడా నన్ను ఎత్తుకొని పెంచిన చాలా మంది ఉన్నారు చిన్నప్పుడు. మీ అందరికీ నేను బిడ్డ లాంటి వాడిని, మీ అందరూ కూడా మీ బిడ్డను ఆశీర్వదించినట్టు నన్ను ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున శిరస్సు నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన జగనన్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధమా? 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 Thank you.